అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా మన డిసెంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేయాల్సినటువంటి పెన్షన్ పంపిణీ అయితే లేదండి. ఎందుకంటే డిసెంబర్ ఒకటో తారీఖున అయితే పెన్షన్ పంపిణీ చేయట్లేదు. ఎందుకు పంపిణీ చేయట్లేదు, ఏ కారణం చేత పంపిణీ చేయట్లేదు, ఇక తిరిగి ఏ తేదీ నుంచి డిసెంబర్లో పెన్షన్ పంపిణీ చేస్తారు అనే వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాభై ఏళ్ళకే పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. యాభై ఏళ్ల పింఛన్ అనే కాదు, మిగిలినటువంటి వారు కూడా ఎవరైనా దివ్యాంగులు కానీ, లేకపోతే వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, ఒంటరి మహిళ పింఛన్కి కానీ, చర్మకారుల పింఛన్కి కానీ, డప్పుకల డప్పుకారుల పింఛన్కి కానీ, ఇలా ఏ పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలన్నా కూడా అవకాశం అయితే ఇచ్చారు. ఇక మనకు ఎందుకు డిసెంబర్లో పింఛన్ పంపిణీ చేయట్లేదు, తిరిగి ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తారు, కొత్త పింఛన్కు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇక కొత్త పింఛన్కి అప్లై చేసుకుంటే మళ్ళీ తిరిగి ఏ నెలలో మనకు కొత్త పింఛన్ ఇస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై పెన్షన్కి అప్లై చేసుకుని పెన్షన్ మంజూరుకు ఎదురు చూస్తున్నటువంటి వారి పరిస్థితి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి పెన్షన్లకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరొక నాలుగు రోజుల్లో పింఛన్ల పంపిణీ చేయాలి. మరి పింఛన్లను ఎందుకు వాయిదా వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మన ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు అందిస్తూనే ఉంటుంది. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకునేటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఇక ఇందులో భాగంగానే మనకు మరొక నాలుగు రోజుల్లో పింఛన్ల పంపిణీని అయితే చేయాలి. ఇక మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే వాయిదా వేయడం జరిగిందండి. డిసెంబర్ ఒకటో తారీఖునైతే పింఛన్ పంపిణీ అయితే ఉండదు. ఇక డిసెంబర్ ఒకటో తారీఖున ఎందుకు పింఛన్ పంపిణీ చేయట్లేదనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే కొత్త పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు, మీరు అప్లై చేసుకుంటే మీకు పింఛన్ అయితే ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇక దాదాపుగా పదకొండు నెలల నుంచి పింఛన్ల పంపిణీ లేదు కాబట్టి లబ్ధిదారుల సంఖ్య భారీగానే పెరిగింది. అంటే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారి సంఖ్య అయితే భారీగా పెరిగిందనమాట. ఈ నేపథ్యంలో యాభై ఏళ్ల పింఛనే కాకుండా వృద్ధాప్య పింఛన్ అంటే అరవై ఏళ్ళు నిండిన వారికి వృద్ధాప్య పింఛను, అలాగే మనకు వికలాంగుల పింఛను కానీ, వితంతు పింఛను కోసం కానీ, నేతన్న పెన్షన్ కోసం కానీ, డప్పు కళాకారుల పెన్షన్ కోసం కానీ, చర్మకారుల పెన్షన్ కోసం కానీ, ఇలా దాదాపు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లకు ఎదురుచూపులు అయితే చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది అప్లై చేసుకోవడానికి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు యాభై ఏళ్ళు నిండిన వారితో పాటు మిగిలినటువంటి కేటగిరీల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డిసెంబర్ మూడో తారీఖు నుంచి కూడా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మీరు ఈ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే విషయాలు నేను వెల్లడించడం జరిగింది మీకు అందరికీ కూడా. మీరు తప్పకుండా ఆ విధంగా మీరు పింఛన్లకు అప్లై చేసుకుంటే మీకు ఈ పింఛన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. అంటే తప్పకుండా మీరు వితంతు పింఛన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికెట్ ఉండాలి. వితంతు పింఛన్లు మాత్రం నెల నెల ఇస్తారండి. అంటే ఈ నెలలో మీకు ఏదైనా ఇబ్బంది అయిపోయి మీ భర్త ఏదైనా అయితే మీకు ఈ నెలలోనే మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ డిసెంబర్ నెలలోనే మీకు వెంటనే మరుసటి నెలలోనే జనవరి నెలలోనే ఇచ్చేస్తారు పెన్షన్ అనేది. మిగిలిన వారికి అలా కాదండి, ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది ఇదివరకే. కాబట్టి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి మాత్రం ప్రతి నెల కూడా పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. మిగిలిన వారందరికీ కూడా మనకు ఆరు నెలలకు ఒకసారి పెన్షన్ అయితే మంజూరు చేస్తారనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారంటే వితంతు పెన్షన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మనకు బ్యాంక్ మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. ఇలా ఏ కేటగిరీ పెన్షన్కి అయితే మీరు అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీ పెన్షన్కి అయితే ఆ పత్రాలంటూ మీరు సిద్ధంగా పెట్టుకోవాలన్నమాట.
ఆ విధంగా మీకు ఉంటేనే, ఈ పత్రాలు ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. ఇక యాభై ఏళ్ళ పింఛన్కి సంబంధించి కూడా ఏదైనా అదనపుగా అదనంగా ఒక రూల్ అనేది తీసుకొస్తారా, లేకపోతే ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉంటే సరిపోతుందనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇంకా వెల్లడించలేదు. ప్రస్తుతానికైతే దరఖాస్తు చేసుకోమని ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి మనకి డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరిలో అయితే కొత్త పింఛన్ ఇస్తామని కూడా ఇప్పటికే మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఒకవేళ మీరు కనుక ఈ డిసెంబర్ నెలలో అప్లై చేసుకోలేకపోతే తిరిగి మళ్ళీ కూడా మీరు జూన్లోనే మీకు కొత్త పింఛన్ అనేది మంజూరు చేస్తామని కూడా గతంలోనే చెప్పారు. కాబట్టి తర్వాత ఆరు నెలలకు ఒకసారి పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే కూడా వారికి కూడా తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేసి వారు కూడా ఈ పింఛన్లకు ఈ నెలలోనే అప్లై చేసుకునే విధంగా మీరు చెప్పినట్లయితే వారు కూడా అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకుంటే కనుక మీకు వారికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న వారందరికీ కూడా ఈ పెన్షన్లకు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి కూడా, అంటే అంతా అప్రూవల్ అయిపోయింది, ఆధార్ కార్డు గ్రామ వార్డు సచివాలయంలో చెక్ చేసినట్లయితే అంతా కూడా ఓకే అని చూపిస్తుంది. ఇక పింఛను మాత్రం మంజూరు కావాల్సిందనమాట. ఇక వారికి కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. వారందరికీ కూడా ఈ జనవరిలోనే కొత్త పింఛన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించింది. కాబట్టి జనవరిలోనే వారికి కూడా పింఛన్ అయితే ఇస్తారు. ఇక డిసెంబర్ ఒకటో తారీఖున ఎందుకు పింఛన్ పంపిణీ చేయడం లేదనేది చూస్తే గతంలో కూడా మన cm Chandra Babu నాయుడు గారు అయితే చెప్పారు, మీకు ఏదైనా సరే ఒకటో తారీఖున ఆదివారాలు సెలవు దినాలు వస్తే, ఆదివారం కానీ సెలవు దినం కానీ వస్తే ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. ఇక నవంబర్ ముప్పయో తారీఖునే మీకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. కేవలం మరొక నాలుగు రోజులు, అంటే శనివారం రోజు, ఈరోజు మనకు మంగళవారం, మనకు శనివారం రోజున మీకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. తర్వాత ఆదివారం మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయరు. ఒకటో తారీఖున, డిసెంబర్ ఒకటో తారీఖున పింఛన్లు అయితే పంపిణీ చేయరు. తిరిగి మళ్ళీ కూడా మనకు డిసెంబర్ రెండో తారీఖున అయితే పింఛన్లు పంపిణీ చేస్తారనమాట. ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలు అయితే ప్రభుత్వం అయితే నిబద్ధతగా వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలోనే మనకు ఒకరోజు ముందుగానే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని నవంబర్ ముప్పయో తారీఖునే మీకు పింఛన్ల పంపిణీ చేస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నవంబర్ ముప్పై నుంచి మీకు పింఛన్ల పంపిణీ అవుతుంది. డిసెంబర్ మూడో తారీఖు వరకు, రెండో తారీఖు వరకు కూడా పింఛన్ల పంపిణీ ఉంటుంది. తర్వాత మూడో తారీఖు నుంచి కూడా మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే మీకు కొత్త పింఛన్లు అయితే జనవరి నుంచి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా కూడా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా నవంబర్ ముప్పైనే పింఛన్ అయితే తీసుకోండి. అంటే శనివారం రోజే వచ్చి పింఛన్ అయితే తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకోకపోయినా ఇబ్బంది లేదు, తిరిగి మళ్ళీ కూడా వచ్చే నెలలో రెండు నెలల పెన్షన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.